నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీలో అధ్యక్ష ఎన్నిక మరోవైపు రేస్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు మార్పు అతి త్వరలో జరిగే అవకాశాలు ఉన్నాయి. సో పార్లమెంట్ ఎన్నికలు పూర్తయి దాదాపు ఆరు మాసాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా బీజేపీ అధ్యక్షుడు ఎవరనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. పెద్ద ఎత్తున ఊహాగానాలు, చర్చలు పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అనేక మందికి అధ్యక్షుడయ్యే ఛాన్స్ ఉన్నాయంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతానికి జేపీ నడ్డా బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. సో ఎన్నికల కంటే ముందు కూడా ఆయనే ఉన్నారు. అయితే ఎన్నికల కంటే ముందు జేపీ నడ్డాను మారుస్తారనే వార్తలు వచ్చినప్పటికీ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ అధిష్టానం ఆ దిశగా నిర్ణయం తీసుకోలేదు. కానీ బీజేపీ పార్టీకి కొంత ఇబ్బంది ఎదురవుతోందని కూడా నడ్డానే కొనసాగించారు. అయితే ఇప్పుడు జేపీ నడ్డా వైదొలగబోతున్నారు. ఆయన పదవీ కాలం అయిపోయింది. దీంతో జనవరి మాసంలో ఖచ్చితంగా బీజేపీ పార్టీకి కొత్త అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు రాబోతున్నట్లుగా ఖచ్చితంగా కొంతమంది బీఆర్ బీజేపీ నాయకులే ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా జనవరిలోనే మార్పు అయితే ఉంటుందని స్పష్టంగా తెలుస్తుంది. అయితే జేపీ నడ్డా స్థానంలో ఎవరిని నియామకం చేయాలనే దానిపైన అధిష్టానం మల్లగులాలు పడుతుంది. ఇక ఆర్ఎస్ఎస్ అలాగే బీజేపీ పెద్దల కసరత్తులు సీరియస్గా చేస్తున్నారు నూతన అధ్యక్షుడి కోసం. ఆర్ఎస్ఎస్ ఎవరికి మద్దతు ఉంటే వాళ్ళకే కొంత అధ్యక్షుల పదవి దక్కే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఇప్పటికే తెరపైకి చాలా పేర్లు వచ్చాయి. అందులో శివరాజ్ సింగ్ చౌహాన్, మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్, ఇటు nitin gadkari పేర్లు ఉన్నాయి. మరోవైపు తాజాగా ఈ రేస్లో కిషన్ రెడ్డి పేరు కూడా యాడ్ అయింది. అయితే చాలా మంది నితిన్ గడ్కరీకి ఇవ్వాలని కూడా కొంత పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. ఆయన ఆర్ఎస్ఎస్కు చాలా దగ్గర మనిషి. అలాగే ఆయన ఆర్ఎస్ఎస్తో అత్యంత క్లోజ్గా సన్నిహిత సంబంధాలు ఉంటాయి. అలాగే బీజేపీలో కీలక నేతగా ఉన్నారు. ప్రధాని అభ్యర్థి కూడా nitin gadkari అన్న సంగతి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అమిత్ షా వర్గానికి ఇటు nitin gadkari వర్గానికి మాత్రం దూరం బాగా ఉందని మాత్రం స్పష్టంగా బీజేపీలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ nitin gadkari బీజేపీ జాతీయ అధ్యక్షుడు అయితే అధికారంలో ఉన్నటువంటి అమిత్ షా ఆటలు సాగబోవని కొంతమంది నేతలు ప్రచారం చేస్తున్నారు. విశ్లేషకులు కూడా ఆ దిశగా మాట్లాడుతున్నారు. మొన్నటి వరకే ఉన్నటువంటి అధ్యక్షులుగా ఉన్న జేపీ నడ్డా అమిత్ షా చెప్పిన మాట వినేవాడు. కానీ ఇప్పుడు nitin gadkari బీజేపీ చీఫ్ అయితే ఖచ్చితంగా అమిత్ షాకు కష్టాలు తప్పవని అంటున్నారు. సో ఇప్పుడు బీజేపీ సర్కార్ గత పదేళ్లలో నితిన్ గడ్కరీని అవమానిస్తుందని కూడా ఆయన వాదనగా ఉంది. దీంతో nitin gadkari చీఫ్ అయితే మాత్రం బీజేపీ సర్కార్కు కొత్త ఇబ్బంది తప్పదని చెప్తున్నారు. మొత్తం మీద nitin gadkari ఓటమికి కూడా గతంలో మోదీ, అమిత్ షాలు నాగ్పూర్లో ప్రయత్నాలు చేశారు మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అనే విమర్శలు కూడా మనకు వినిపించాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అనేక మంది పేర్లు అధ్యక్షుడు రేస్లో వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆ దిశగా అధిష్టానం కొంత కసరత్తు చేస్తున్నటువంటి సందర్భంగా nitin gadkari కొరకరాని కొయ్యగా మారే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆర్ఎస్ఎస్ అయితే మాత్రం nitin gadkari వైపే నిలబడే ఛాన్స్ ఎక్కువ శాతం ఉంది. మరోవైపు nitin gadkari మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ అంత క్రియాశీలకంగా పనిచేయడానికి కూడా కారణంగా nitin gadkari అని చెప్పుకోవాలి. మరోవైపు నితిన్ గడ్కరీకి ఆర్ఎస్ఎస్కి ఒక తెగనటువంటి బంధం చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ బాండ్ ఉంటుంది. అందుకని ఇవాళ ఏది చేసినా nitin gadkari ఉన్నది ఉన్నట్టుగా సూటిగా సుత్తి లేకుండా మాట్లాడే ఒక మనస్తత్వం కలిగినటువంటి nitin gadkari కొంత రాజకీయంగా కూడా వ్యూహాత్మకంగా ముందుకు పోయినప్పటికీ కూడా మోదీ అమిత్ షాలకైతే మాత్రం వరుసగా ఆయన బ్రేకులు వేస్తూనే ఉంటారు. తాజాగా జరిగినటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించినటువంటి దాదాపుగా ఇరవై మంది ఎంపీలు డుమ్మా కొడితే అందులో nitin gadkari కూడా ఒకరున్నారు. సో మోదీ అమిత్ షాలు కుయుక్తులు పన్ని పెద్ద ఎత్తున వాళ్ళు వ్యూహాత్మకంగా అనేక సంస్కరణల దిశగా అడుగులు వేసినప్పటికీ ఆ వెనక కొంత వాళ్ళ వెనకాల రాజకీయంగా కూడా nitin gadkari బ్రేకులు వేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా nitin gadkari అధ్యక్షుడైతే మాత్రం ఖచ్చితంగా బీజేపీ నిలువునా చీలిపోవడం ఖాయం. ఇప్పటిదాకా యునైటెడ్గా కనిపిస్తున్నటువంటి బీజేపీలో ఖచ్చితంగా గడ్కరీ అధ్యక్షుడైతే మాత్రం ఖచ్చితంగా చీలే ప్రమాదం ఉంది. కానీ ఒకవేళ నితిన్ గడ్కరీని ఆర్ఎస్ఎస్ మద్దతు తెలిపి నితిన్ గడ్కరీని బీజేపీ చీఫ్ చేయాలని పట్టుబడితే ఆర్ఎస్ఎస్, మరి అమిత్ షా మద్దతు ఉంటుందా ఉంటుందా అనేది కూడా కొంత చర్చనీయాంశమైనటువంటి అంశం. సో ఇటువంటి సందర్భాల్లో కిషన్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే సౌత్ అనే ఒక మార్క్ బీజేపీ మీద పడాలి, నార్త్ అనే మార్క్ పోగొట్టుకోవాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు సౌత్లో పాగా వేయాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. పెద్ద ఎత్తున తెలంగాణ నుంచి కూడా కొంత సౌత్లోకి గేట్వే లాగా బీజేపీ భావిస్తున్నటువంటి క్రమంలో కిషన్ రెడ్డిని చేస్తే కొంత సామాజిక వర్గ పరంగా, అట్లాగే కొంత పార్టీ పరంగా కూడా కొంత ఎప్పటి నుంచో విధేయుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కూడా అనే ప్రచారం ఉంది. కానీ ఎవరు అవుతారనేది మాత్రం కొంత సస్పెన్స్గా ఉంది. మొత్తం మీద నితిన్ గడ్కరీకి కనుక ఇస్తే మాత్రం స్పష్టంగా పార్టీలో చీలిక జరిగే అవకాశాలు, అట్లాంటి ప్రమాదం కూడా ఉండే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. మరి ఆర్ఎస్ఎస్ ఈ వ్యవహారాన్ని ఎట్లా తిప్పుతుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.